ఏబిఎన్ న్యూస్కి స్వాగతం ఆడపిల్లల భర్తల నుంచి మా బావ మా మర్ది నుంచి నాకు ప్రాణహాని ఉంది సార్ మా కుటుంబ సభ్యులకి ఎవరికి ఏం జరిగినా వాళ్ళపైనే అని బాధ్యత అని తెలియజేస్తున్నాను సార్ ఎట్టి పరిస్థితుల్లో అయినా మాకు ప్రాణహాని ఉంది సార్ ఎప్పుడు ఏం చేస్తారో కూడా మాకు తెలియదు సార్ మా తమ్ముడిని కానీ మా బయటకు వెళితే ఎవరిని ఏం చేస్తారో కూడా మేము వదల మిమ్మల్ని వదలము ఎ ఎట్లయినా మేము ఇది చేస్తామనే కాటికి ఇది చేస్తున్నారు సార్ మాకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్ నా పిల్లలకి నా పిల్లలకి న్యాయం చేయాలి సార్ మీరు ఎట్లా అంటే కూడా హనుమంతు హనుమంతు మాదేవ్ హరి నరసింహులు వాళ్ళ నుంచి సార్ పక్కన వాళ్ళు కూడా వస్తున్నారు సార్ శ్రీనివాసులు కానిస్టేబుల్ వాళ్ళ మామగారు మా మామగారు బయట బయట వాళ్ళని కూడా మందు తాపించి పిలుచుకొస్తున్నారు సార్ వాళ్ళు కూడా వస్తున్నారు సార్ విజయ్ నాగేష్ అనే పిల్లవాడు కూడా చాలా ఇది చేస్తున్నారు సార్ మిమ్మల్ని వదలము అని వాళ్ళ వెంట వచ్చి మిమ్మల్ని నరుకుతాం చేస్తాం అనే కాటికి కర్రలు తీసుకొచ్చి రాడ్లు అవన్నీ తీసుకొని వచ్చి దాడి చేసినారు సార్ నిన్న రాత్రి నన్ను లోపల వేసి వాకి మా అమ్మ మా తమ్ముడు బయటకు వచ్చి ఇది చేసినారు సార్ మా అమ్మని మా తమ్ముడిని కొట్టిపోయినారు సార్ వాళ్ళ నుంచి ఎట్టి పరిస్థితుల్లో అయినా మాకు రక్షణ కలిగించాలని కోరుకుంటున్నాను సార్ ఎట్లయినా మాకు నాయం చేయండి సార్ నాకు కోసం కాకపోయినా నా పిల్లల కోసం అయినా న్యాయం చేయండి సార్ తండ్రి లేకున్న లోటు మాకు తెలుస్తుంది సార్ ఆ పిల్లలకి ఎలాగో నేనున్నాను సార్ అట్లే కొంచెం ధైర్యంతో నేను కూడా ధైర్యాన్ని కోల్పోయినాను సార్ అసలు నా జీవితం ఇట్లా అయింది కదా అని రాత్రులు నేను ఇద్దరు రాదు సార్ నాకు నా పిల్లల ముఖం చూసి నేను ఎట్లనో ఒకట్లా బతుకుతున్నాను సార్ ఆశతో నా పిల్లల కోసమైనా ఉండాలని ఉంటున్నాను సార్ నా పిల్లల కోసం ఆయన ఇప్పుడు ఆడ ఇన్ఛార్జ్ అని చెప్పి ఆయన చెప్తే ఏం చెప్తే అదే వేదము అదే వాక్ అన్నట్ల ఇది ఇప్పుడు లేకున్న వాళ్ళది అంటూ జరగదు సార్ పిల్లలు ఊక ఉంటారు వాళ్ళు ఇట్లా దగ్గర చేస్తున్నారు పోలీసులు చెప్తే వాళ్ళు భరత్ వచ్చి చెప్పినాడు అంటే అయిపోయి వదిలేస్తారు పిల్లోడు కొట్టినోళ్ళు వాళ్ళైతే గాయపడినోడిని రెండు గంటల వరకు పెట్టుకోవడం ఏమైనా అంటే వాళ్ళు నిందలు కట్టడము మీరు ఎందుకోసం నాకు రూల్స్ తెలుసు కాకపోతే అవసరం ఆ కొట్టినోడిని దెబ్బలు తిన్నాడు వీడు ఎవరో రక్తంగా అడుతుంది వెనక ఏడన్నా గాయమై చచ్చిపోతే ఎవడు రెస్పాన్స్ ఉండేది ఒక కొడుకు నాకు డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది ఆయన రెండు వరకు పెట్టుకుని వదిలేసి చెప్పి వదిలేస్తే ఏం కానిస్టేబుల్ పక్కన ఉన్న వాళ్ళే వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళతో లంచాలు తీసుకొని సపోర్ట్ చేస్తున్నారు సార్ చెప్పి వాళ్ళు ఇప్పుడు ఈ కానిస్టేబుల్ కూడా శ్రీనివాసులు అనే సార్ వాళ్ళందరూ వాళ్ళతో డబ్బులు తిని లంచాలు తీసుకొని వాళ్ళకే సపోర్ట్ చెప్తున్నారు సార్ మీరు సరిగా ఉంటే వాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తారు ఫస్ట్ మీరు సరిగా ఉండండి మీరు సరిగాండా వాళ్ళు ఎందుకు చేసారు చంపుతారు మళ్ళీ మీరు బాగుండండి ఫస్ట్ అని చెప్తున్నారు సార్ వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోరు కానీ ఏమి లేకున్నా మా పైనకి దాడిలకి ఇది చేస్తున్నారు సార్ ఇంత నా భర్త ఉన్నప్పుడు వచ్చినా సరిపోయేది సార్ ఇప్పుడు నా భర్తను కూడా పోయిన తర్వాత ఇంకా వాళ్ళు వచ్చడానికి ఏమి ఇది సార్ నా ఆడపిల్లల భర్తలు వాళ్ళు రావడానికి ఇంకా మేము సర్వం కోల్పోయి వాళ్ళ ఇంటి దగ్గరికి ఒక ముద్ద అన్నం కూడా వెళ్ళటం లేదు సార్ మా బతుకులు మేము బతుకుతున్నాము కిరాణ్ షాప్ పెట్టుకొని ఇది బజార్లో ఎట్ల ఎట్లా పెట్టుకైంది అంగడి దీన్ని నరకతం చేస్తాం ఇది ఊరిడ్చిపెట్టి పోవాలా అనే కాటికి ఇది చేస్తున్నారు సార్ ఇది ఎట్లయినా ధైర్యంగా అట్లే బతుకుతుంది కదా దీన్ని ఉన్నీయకూడదు మా వరకు వస్తుంది ఇది ఆస్తి కోసం అనేకాటికే చేస్తున్నారు సార్ మెయిన్ ఇంతకుముందు నా భర్త ఉన్న నా దగ్గర గొడవ పడి వాళ్ళ ఇంటి దగ్గరకు పోయినా కూడా అప్పుడు రాలేదు సార్ నా భర్త చనిపోయిన ఇప్పుడు సంవత్సరం నారకి వీళ్ళు గొడవలకు వస్తున్నారు సార్ ఇప్పుడు పొలం సార్ పొలం నమ్మి ఇల్లు కట్టించినారు సార్ మళ్ళీ ఇప్పుడు కొత్తది రెండిండ్లు ఆ ఇంట్లోన ఇద్దరు కూతుర్ని ఇద్దరు నల్లలని వాళ్ళే పెట్టుకుయింది సార్ మాకు వచ్చే భాగంలోనే పెట్టుకోండి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఆమె పక్కినమ్మ మా అత్తగారు శ్రీనివాసులు గాడ్ ఆయన రెచ్చగొట్టి పంపించడం వలన వాళ్ళు అండ చూసుకొని వీళ్ళు వస్తున్నారు సార్ మెయిన్ మా యారండ్లు మా బావ మా మరిది వాళ్ళందరూ వచ్చే గొడవ చేస్తున్నారు సార్ మొత్తానికి ఈమెని ఉన్నియ గొడవడదు మాకు ఆస్తికి వస్తుంది అప్పులైనాయి అవైనాయని కూడా అట్లా కూడా చెప్పినారు సార్ చెప్పినా కూడా మేమేం ఏం పోలేదు సార్ మాకు ఆస్తి కావాలి ఏం కావాలి మేము ఎక్కడ గొడవ పడదు మాకు ఎవరు లేరు అనే కట్టికే మేము ఊక సార్ మేము దగ్గరకు కూడా సార్ అయినా కూడా ఇప్పుడు అట్లే మేము దగ్గరకు పోకుండా కూడా ఇన్ని ఇదిగా చేస్తున్నారు సార్ మేము దగ్గరకు ఉంటే ఇంకా మమ్మల్ని ఏం చేస్తుండ్రో అనేది కూడా తెలియదు సార్ అట్లానే పోకుండా ఉన్నాం సార్ మా బతుకులేమో నా పిల్లల్ని చదివించుకొని నేను నానా కష్టాలు పడి ఉన్నింది తిని ఇది చేస్తున్నాను సార్ అయినా మమ్మల్ని ఇది చేయటం లేదు సార్ వీటికి మూడు సార్లు అవుతుంది సార్ నన్ను పదహైదు రోజుల కింద తల కొట్టి అవన్నీ చేస్తున్నారు సార్ అయినా మేము స్టేషన్ దగ్గరకు పోలేదు ఎక్కడికి పోలేదు ఏమోలే ఇట్లా జరిగింది అనేకాటికి ఊకే ఉన్నాము సార్ మాకు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు టేషన్ తింటే మేము ఏం తిరగాల ఆడవాళ్ళు అనేకాటికి వెనుక అయిపోయినాం సార్ మళ్ళీ నిన్న వచ్చినారు సార్ మిమ్మల్ని వదలము మళ్ళీ చూస్తాము జాతర ఉంది అప్పుడు ఇంకా వారం ఉంటే కోసిగి జాతర ఉంది సార్ జాతరలో కూడా చూస్తాము రెండు రోజులు ఉంటే మిమ్మల్ని నరకతామని పక్కన ఉన్న వాళ్ళు కూడా రెచ్చగొట్టి మాట్లాడుతున్నారు సార్ వీళ్ళు తాపించి అసలుకి వాళ్ళకి సంబంధం లేకున్న వ్యక్తులు కూడా మీరు ఎందుకు వస్తారంటే మీదేమి అసలుకి గణేష్ మాటలు సార్ లంజలు మీదేమి అనే కాటికి మాట్లాడుతున్నారు సార్ విజయ్ వాడు నాగేష్ వాడు ఉన్నారు సార్ వేరే వాళ్ళు అసలుకి మాకు బంధువులు కూడా కాదు సార్ మధ్యలోకి వచ్చి ఇది చేస్తున్నారు సార్ వాళ్ళందరూ ఆట వాళ్ళు అంతా వచ్చి ఫ్రెండ్స్ అందరూ వచ్చి తాపించుకొని వచ్చి ఇట్లా గొడవ చేస్తున్నారు సార్ మాకు ప్రాణహాని సార్ ఎట్లయినా మీరు దయచేసి కాపాడండి సార్ మెయిన్ టీడీపీ అండదండలను చూసుకొని భరత్ డేని అనే వ్యక్తి వాళ్ళ గురించే చేస్తున్నారు సార్ వీళ్ళు చూసుకొని ఉన్నవాళ్ళు సపోర్ట్ ఉంటే ఉన్నవాళ్ళు ఉంటే ఏదైనా గెలుస్తామనే కాటికే ఉన్నారు సార్ లేని వాళ్ళు బతకూడదు సార్ అనే ఉద్దేశంతో వీళ్ళు అన్ని ఇది చేస్తున్నారు సార్ ఎట్లయినా కూడా మమ్మల్ని కాపాడండి సార్ వాళ్ళ నుంచి మాకు ఏమి జరిగినా నా పిల్లలకు కానీ నాకు కానీ మా కుటుంబ సభ్యులకి ఏం జరిగినా వాళ్ళదే బాధ్యతనే ఇదితో వాళ్ళే బాధ్యతలు సార్ వాళ్ళనే హనుమంతు నరసింహులు మాదేవ్ అనే హరి అనే వాళ్ళ వాళ్ళ నలుగురి పైనే ఇది ప్రాణహాని ఉంది సార్ నాకు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ నుంచి నన్ను బయటికి పడేయండి సార్ శిరీష సార్